మూవీ రివ్యూస్ పై మరోసారి స్పందించారు నిర్మాత రాజేష్ దండా. కే ర్యాంప్ సినిమాపై నెగటివ్ రివ్యూ ఇచ్చారు, కానీ అది బాగా ఆడుతోంది అన్నారు. నేను అందరినీ నిందించడం లేదు, నెగటివ్ రివ్యూ ఇచ్చిన వాళ్లనే అన్నాను అన్నారు. గతంలో మ్యాట్రిక్స్ సినిమా కూడా ఇలాగే నెగటివ్ రివ్యూ ఇచ్చారు అన్నారు రాజేష్ దండా. కొన్ని కోట్లు ఖర్చు చేసి సినిమాలు తీస్తుంటే నెగటివ్ రివ్యూస్ ఇస్తారా అంటూ ప్రశ్నిస్తున్నారు. నా భాష అభ్యంతరకరమైతే కోట్ల నష్టాన్ని ఎవరు భర్తీ చేస్తారు అని రాజేష్ దండా అంటున్నారు. రాజేష్ దండా వ్యాఖ్యలను ఖండిస్తూ డిజిటల్ పబ్లిషర్స్ అసోసియేషన్ ప్రకటన విడుదల చేసింది. ఇన్నాళ్లు ఎవరికి బాధ కలిగితే వాళ్లే మాట్లాడారు. కానీ ఇప్పుడు కలిసి తిరగబడి డిజిటల్ మీడియాను గాడిలో పెట్టేందుకు సిద్ధమవుతున్నారు నిర్మాతలు. ఇకపై సైలెంట్ గా ఉండకుండా బ్లాక్ మెయిలింగ్, ఫేక్ రివ్యూలపై యుద్ధానికి సై అంటున్నారు. ఫేక్ రివ్యూవర్స్ పై తాడో పేడో తేల్చుకునేందుకు ఏకమవుతున్నారు. త్వరలోనే ఛాంబర్ కు పోలీసులకు ఫిర్యాదు చేసేందుకు రెడీ అవుతున్నారు నిర్మాతలు. మూవీ రివ్యూస్ పై మరోసారి స్పందించారు రాజేష్ దండా. కే ర్యాంప్ సినిమాపై నెగటివ్ రివ్యూ ఇచ్చారు, కానీ అది బాగా ఆడుతోంది కదా అని అన్నారు. నేను అందరినీ నిందించడం లేదు, నెగటివ్ రివ్యూ ఇచ్చిన వాళ్లనే అన్నాను అంటున్నారు రాజేష్ దండా. గతంలో మ్యాట్ 2 సినిమా కూడా ఇలాగే నెగటివ్ రివ్యూ ఇచ్చారు అని అన్నారు. కోట్లు ఖర్చు చేసి సినిమాలు తీస్తూ ఉంటే నెగటివ్ రివ్యూస్ ఇస్తారా అంటూ ప్రశ్నిస్తున్నారు. నా భాష అభ్యంతరకరమైతే మరి కోట్ల నష్టాన్ని ఎవరు భర్తీ చేస్తారు అంటున్నారు. రాజేష్ దండా వ్యాఖ్యలను ఖండిస్తూ డిజిటల్ పబ్లిషర్స్ అసోసియేషన్ ప్రకటన విడుదల చేసింది. రాజేష్ దండా అభ్యంతరకర వ్యాఖ్యలు చేయడం సరికాదు అంటున్నారు డిజిటల్ పబ్లిషర్స్.